ఈరోజు కీర్తిశేషులు డాక్టర్ జి వెంకటసుబ్బయ్య గారు ఎమ్మెల్యేగా మనకు అందరికీ సుపరిచితులు. ఆయన నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు బద్వేల్లో పెద్దలు పట్టణ సుందరరామరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మిగతా నాయకులందరం కూడా కలిసి ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి ఆయన డాక్టర్గా ఈ జిల్లాలోనే అనేక మందికి సేవలు అందించడం జరిగింది. మరి డాక్టర్గా వృత్తిరీత్యా కొనసాగిస్తూ ఆయన రాజకీయ ప్రస్థానం కూడా మొదలుపెట్టడం జరిగింది. రాజకీయ ప్రస్థానంలో 1-2 దఫాలు శాసనసభ్యునిగా పోటీ చేయాలని ఆ అవకాశం రాక మూడో దఫా ఆయన యొక్క సేవలు గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడం, అప్పట్లో పెద్ద మెజార్టీతో ఆయన గెలుపొందడం. మరి ఆయన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు కూడా ఈ మున్సిపాలిటీకి కానీ ఈ నియోజకవర్గానికి కానీ పెద్ద ఎత్తున ఆయన సహాయ సహకారాలు ప్రజలకు అందివ్వడం కూడా జరిగింది. మరి దాంట్లో భాగంగా మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ దగ్గర డయాలసిస్ సెంటర్ కూడా సారు పట్టుబట్టి ఒక 2 కోట్ల నిధులు తెచ్చి ఆ డయాలసిస్ సెంటర్ని ఈరోజు బద్వేల్లో స్థాపించడం జరిగింది. అది కూడా ఆయన పుణ్యమే. ఎందుకంటే ఈ చుట్టూ దాదాపు 100 కిలోమీటర్ల మేర ఎక్కడ కూడా డయాలసిస్ సెంటర్ లేదు. నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లా నుంచి కూడా కొంతమంది పేషెంట్లు ఇక్కడికి వచ్చి డయాలసిస్ చేయించుకునేదానికి అవకాశం కల్పించినటువంటి ఒక గొప్ప మహానుభావుడిని కూడా నేను ఈ సందర్భంగా ఆయన కొనియాడుతున్నా. మరి వారి స్థానంలో వారి మరణానంతరం వారి కుటుంబంలోనే మళ్ళీ మేడం గారికి, డాక్టర్ సుధా మేడం గారికి మన ముఖ్యమంత్రి గారు కానీ, మన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు కానీ, ఎంపీ గారు కానీ అనేక మంది కార్యకర్తలు కూడా మేడం అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఆమెను ఉప ఎన్నికలో కూడా గెలిపించడం జరిగింది. మరి మళ్ళీ కూడా 2025లో 24లో మేడం గారికి ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీని ఇచ్చి డాక్టర్ జి వెంకటసుబ్బయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో గౌరవ శాసనసభ్యురాలు చాలా బాగా పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తి శేషులు ఎమ్మెల్యే డాక్టర్ వెంకటేశ్వర సార్ గారి నాలుగో వర్ధంతి సందర్భంగా మేమంతా కూడా వైసీపీ నాయకులందరూ కూడా ఆయనకు ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించడానికి రావడం జరిగింది. మీరు ఆయన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. అట్లాగే ఆయన ఒక డాక్టర్గా ఫస్ట్ నియోజకవర్గంలో పరిచయం అయ్యి డాక్టర్గా చాలా సేవలు చేశాడు. బద్వేలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చాలామంది ఉచితంగా వైద్యం చేయడం, ఎవరు పోయినా బద్వేలు ఆయన టికెట్ రాకముందే ప్రచారానికి వచ్చే ప్రతి గ్రామానికి పోయినా కానీ ఆ పల్లెలో డాక్టర్ వెంకటేశ్వర పరిచయాలు ఉన్నాయి ఆయనకు. అట్లాగా మంచిగా అందరికీ సేవలు చేయడం జరిగింది. మరి అన్న చెప్పినట్టు అంతకుముందే టికెట్ జయరాం సార్కు ముందే రావాల్సిన టికెట్ కుల సమీకరణలో మాదిగలకు ఇవ్వాల్సింది అప్పుడు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండో దెబ్బ కూడా మేమందరం కూడా మన గోవింద సార్ పూర్వంలో ఒక మీటింగ్ పెట్టి నియోజకవర్గ లీడర్లంతా మాట్లాడి జగన్ సార్ దగ్గరికి పులివెందుల పోవడం జరిగింది. మేమందరం కూడా ఆ రోజు రాత్రి 11:30 దాకా జగన్ సార్ క్యాన్వాస్ నుంచి రాలేదు. ఈయనప్పుడు కడప నుంచి ఏంగా నాకు చెప్తారా చెప్పరా, ఈ కుల సంఘం వస్తారా అని పాపం ఆలోచన చేస్తే ఫోన్ మేము చేస్తూ ఉన్నారు. ఆ రోజు మేము అప్పుడు దగ్గర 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 జగన్ సార్ కలిసిన తర్వాత అన్న రైల్వే కోడూరులో మనం అక్కడ ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఆయనకు కోరం శ్రీనివాసులు ఇక్కడ మళ్ళీ రెండు జిల్లాలు ఇచ్చే కష్టమే ఉన్నాయి. ఈయనకేమైనా జిల్లా పరిషత్ ఇంతకుముందు కూడా జిల్లా పరిషత్ ఇస్తామని చేయలేకపోయింది సార్, కాదు మాకందరూ కూడా ఆయనే కాళ్ళు అందరం గట్టిగా అడగడం జరిగింది. సరే అని చెప్పి నేను గోవింద సార్తో అన్నతో మాట్లాడి మీకు చెప్తాను, మమ్మల్ని బయటకు పంపించి మళ్ళీ గోవింద సార్తో మాట్లాడిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలిచి వెంకటేశ్వర సార్కి టికెట్ ఇస్తారు, మీరు గెలుచుకున్నామని చెప్పడం జరిగింది. మేము అప్పుడు ఫోన్ చేసి 10 గంటలకు ఆయన చాలా సంతోషపడ్డాడు పాపం. ఇంకా అట్లే కాదు పార్టీలో కూడా మేము అందరం కష్టపడి పనిచేసి ఆయన మంచితనము మా గోవింద సార్ నాయకత్వంలో సుమారు 50,000.